సో అందరికీ గుడ్ ఈవినింగ్. నేను ఈ వీడియో పెట్టే వరకు ఈవినింగ్ అయితే అవుతుంది అనేసి నేనైతే అనుకుంటున్నా. సో అందుకోసమే అందరికీ గుడ్ ఈవినింగ్ అయితే నేను చెప్పేసిన. మా ఇంటికి మా anniversary రోజు మా పిన్ని, మా బాబాయ్, మా చెల్లె ముగ్గురు అయితే వస్తున్నారనమాట. సో ఇది మా టెన్త్ anniversary. మేము ఇట్లా సెలబ్రేషన్ చేసుకున్నాం.
హాయ్.
నువ్వు యూట్యూబర్ ఇంటికి వచ్చి నన్ను యూట్యూబర్ వచ్చిందంటావేందే? హాయ్ వర్షిని, హాయ్.
నువ్వు యూట్యూబర్.
ఏ ఏ నో స్పిన్స్ చిట్టి, నీకు మస్తు సెట్ అయింది. ఒక బల్లి,
అమ్మ చిన్న బల్లి అగు.
చిన్న బల్లి వేయించుకొని తినేస్తారా? మా వాళ్ళకి చాలా ఇష్టం వీళ్ళకి.
బల్ల అంటే
అయ్యో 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 అయ్యయ్యో.
బాగున్నా నానమ్మ, బాగున్నావా? బాగున్నావా?
మై భార్య, మహేష్ భార్య చిన్నామే.
గుర్తు పట్టినావా? గుర్తు పట్టలే.
చెప్పే.
మై భార్యని, మై భార్యని.
మై భార్యవా?
ఆ.
ఇప్పుడు వచ్చినావు?
ఆ, చీకటి అయిందా?
అమ్మా. నీ ఫ్రెండ్.
ఆ పిల్ల
జున్నుకా.
వర్షినక్క రాలే. ఆయ్.
ఏ నేను చించాను చూస్తుంటే నన్ను ఎత్తుకోమంటే మాత్రం ఎత్తుకో.
అబ్బా. ఆ, నిన్ను ఎత్తుకుంటుందా అనే వర్షినక్క?
ఇగో ఎత్తుకుంటా చూడు ఇప్పుడు. The the నన్ను ఎత్తుకో.
ఏ వద్దే, కడుపు నొస్తదే. అయ్ వర్షిని,
అమ్మా.
మా వర్షిని ఈమె, మా చెల్లె, మా చిట్టి చిట్టి చెల్లె, మా చిట్టి. బాగుంది. ఏది ఏది చూపెట్టేది?
ముక్కు.
ఎప్పుడు కుట్టించుకున్నావే?
అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మండే.
అవునా, సూపర్ ఉంది Varshini.
ఎందుకు? Sense వస్తలే. ఎందుకు?
Cakes
Hi, welcome to my home.
అక్క అయ్యింది ఇంకా.
Cakes తెచ్చాం మేమే.
మేము ఆటోని చూసినాం కానీ ఆటోలో మిమ్మల్ని చూడలేము.
Cake cake.
వచ్చేటప్పుడు బండి మీద మేము అడిగేనే వచ్చినాం. మీరు కనిపించాలి మాకు. నాకు
Hi. బా, మ్యాంగోస్ మ్యాంగోస్.
ఎప్పటి నుంచి అడుగుతున్నా మ్యాంగోస్.
అబ్బా, happy anniversary,
చూడిస్తా happy anniversary.
అరే
happy anniversary to me.
నాదేమన్నా నా
బాగుంది చిట్టి. నేను చిన్నప్పటి నుంచి ఏమంటారు, కూల్ కేకులు కాకుండా ఇవే తింటాం బాగా.
ఏ నానా మెల్లగా తల్లి, నాకు భయము.
సో బన్ కేక్స్ అనమాట, ఫ్లఫీ కేక్స్ చాలా బాగుంటాయి.
చూడు ఎట్లా చేస్తున్నా.
ట్వంటీ రూపీసే చిట్టి,
దిగవే.
ఇగో.
ట్వంటీ రూపీసే. బయట పెట్టుకొని రెండు వందలు తినే బదులు రెండు వందలు రెండు ఇరవై రూపాయలు పెట్టుకొని తింటే ఎంత బాగుంటుందా?
అదో నేను తినా.
ఏందే నీ హడావిడి ఏందే? దీన్ని తీసుకుపోవద్దు దీన్ని రెస్టారెంట్కి.
నన్ను ఎత్తుకో నన్ను.
<laughs> అందరం కలిసి రెస్టారెంట్కి అయితే పోయినాం అనమాట. సో ఇదైతే ఇక్కడ ఉంటుంది, భువనగిరికి వెళ్ళే దారిలో అనమాట, Deeksha resturant. ఎప్పుడైనా సరే మేము ఇక్కడికే పోతాం. యాక్చువల్గా ఫస్ట్ టైం మేము అనుకోకుండా గుట్టకెళ్ళి రిటర్న్లో వెళ్ళినాము. ఆ రోజు నుంచి ఫుల్ ఫేవరెట్ అయిపోయింది మా అందరికీ. సో ఇప్పటికైతే మేము ఒక టెన్ టైమ్స్ పోయినాం కావచ్చు. అయినా ఎందుకో ఆ డిషెస్ తినాలని అనిపిస్తూ ఉంటుంది. సో ఇట్లయితే ఎంజాయ్ చేసేసినాం anniversary. So ఇంకా చూడండి,
తాయికా చికెన్.
ఆప్రికాట్ డిలైట్
అమ్మ, నాకు ఇది కావాలి. అప్పుడు ఆడ కూర్చున్నాం, గుర్తుందా?
గోడ రాలే.
ఏ మనం నలుగురం వచ్చినప్పుడు ఆడ కూర్చున్నాం ఒక వీడియో.
స్టార్టర్స్ ఏం తింటారే చిట్టి?
ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఆ మిడిల్.
ఈడ వేరే వాళ్ళు వద్దరు ముగ్గురు కూర్చుండ్రు.
చిట్టి స్టార్టర్స్ చూడు.
చైనీస్
స్టార్టర్స్ చూద్దామా? ఆ starters.
Dragon chicken.
Chicken drum sticks ఎప్పుడు తింటాం. బొమ్మిడి చికెన్ డ్రై ఏంది ఇది?
అరే
బొమ్మిడి.
బొమ్మిడి చికెన్ డ్రై అంటే సూపా?
చూసి చేతులు కడుక్కున్నాడు తాగగల.
లేదు, ఇది ఏంది అది?
ఓసారి ఎవరో చేసిరట్లా.
చికెన్ సూపా?
ఎవరో సాయా సాయి చేసి
ఏ చీ, నేనేం చూడలే, నాకు తెలుసు, నాకు తెలుసు, ఫింగర్ బాల్ నాకు తెలుసు.
చేసిరే అది.
ఎవరో మీ దోస్తులు చేసిరని అన్నావు అప్పుడు.
మనోళ్ళే చేసిరు. చిట్టు నువ్వా?
నువ్వా? చిట్టే ఉండదు దానికి గమ్మునుంది.
నాకు తెలుసు ఫింగర్ బాల్ సౌజన్య.
చికెన్ మంచో సూప్ అంటనేది.
అయ్యో.
ఎప్పుడు సూప్ అయితే ట్రై చేయలేము కానీ ఫస్ట్ టైం ట్రై చేసేసినాం, చాలా అయితే బాగుంది, ఫైన్. ఫస్ట్ అయితే స్టార్టర్స్ మేము ఆర్డర్ చేసినాము. ఫస్ట్ డ్రమ్ స్టిక్స్ తీసుకున్నాము, నెక్స్ట్ చికెన్ మెజెస్టిక్ తీసుకున్నాము.
మెజెస్టిక్.
ఇవంటే నాకు చాలా ఇష్టము. ఫస్ట్ నేను ఫ్యాన్ అయింది ఆ రెస్టారెంట్కి దీనికోసమే అనమాట. దాని తర్వాత మా ఆయన ఇంట్లో ట్రై చేసిండు, ఫిష్ మెజెస్టిక్స్ అయితే మా ఇంట్లో చేసిండు, చాలా బాగుండే.
ఏంటిది ఇది?
నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసినప్పుడు వీడియో అయితే పెడతా. నెక్స్ట్ ప్రాన్స్ కూడా మేము ఆర్డర్ చేసినాము, ప్రాన్స్ ఫ్రై.
దెబ్బ దెబ్బ వేసేస్తుంది.
దాని నెక్స్ట్ నార్మల్గా chicken gravy and methi chicken order చేసినాం అనమాట విత్ రోటీ. అది కూడా చాలా అయితే చాలా బాగుంది. యాక్చువల్గా రోటీతో స్టాప్ చేద్దాం అనుకున్నాము, బట్ పిల్లలైతే వినరు కదా, సో అందుకనే నెక్స్ట్ దాని తర్వాత కూడా బిర్యానీ కూడా తిన్నాం మేము. చూడండి, మేతి చికెన్ అయితే ఫస్ట్ టైం ట్రై చేసినాము, బాగుంది.
చికెన్.
ఎవరైనా వెళ్తే మాత్రం తినండి, చాలా అయితే చాలా బాగుంది. అండ్ స్పైసీ చికెన్ అయితే ఇంకా సూపర్ ఉంది. అండ్ బటర్ నాన్ నార్మల్గా రోటీ కూడా ఆర్డర్ చేసినాం, ఎందుకంటే నేను బటర్ నాన్ తినను. సో బటర్ నెయ్యి ఇలాంటివి అస్సలకి నాకైతే వాడవు. దాని తర్వాత లాస్ట్కి చెప్పేసినా కదా బిర్యానీ తిన్నాం అనేసి. సో దీక్ష స్పెషల్ బిర్యానీ అనమాట. దీంట్లో mutton, chicken, fish, prawns, egg అన్నీ ఇచ్చేస్తారనమాట దాంట్లోనే. మనకి సరిపోకపోతే ఎక్స్ట్రా ప్లెయిన్ రైస్ మనం తీసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. సో మా పిల్లలు అయితే దానికోసం ఎగ్జైట్మెంట్ అయిపోతున్నారు. ఫిష్ అయితే చాలా బాగుంటుంది, boneless fish and boneless mutton, boneless chicken, దాంట్లో మొత్తం ప్రాన్స్ అయితే ఇంకా చాలా బాగుంటాయి. సో ఫైనల్గా అందరికైతే ఇట్లా వడ్డించుకొని అట్లా సరదాగా ఎంజాయ్ అయితే చేసేసినాం మేము. Thank you so much for watching my videos. But కొంతమంది సబ్స్క్రైబ్ చేస్తలేరు, చూస్తున్నారు, వ్యూస్ పోతున్నాయి కానీ సబ్స్క్రైబ్ అయితే అవుతలేరు. సో ఈ యానివర్సరీ నుంచి అయినా సరే నాకు సబ్స్క్రైబర్స్ రావాలని నేను కోరుకుంటున్నా.
వందలు పెట్టి మూడు కొన్నాడు.
కన్నా వాటర్ తాగు, అన్నం తిన్నాకల్లా ఇది తాగాలంట.
లయన్స్ వస్తుండే తెలుసా? పుల్లు వస్తుంటే పటాకులు కాల్చిర్రు.
అన్నం తిన్నాకల్లా ఇది తాగాలి.
మేము ఆ రోజు స్నానమే చేయలే. మేము వర్షిని నేను పండుకున్నాం, పొద్దుగాల లేచినాం, స్టేజ్ మీదకి ఎక్కినాం.
దీనికోసమే రావాలి resturant. ఏందది జీలకర్రనా?
ఆమె కర్రతో కొడతా అంటే జీలకర్రతో కొడతా.
ఏం తింటుర్రు? ఇప్పుడే కానీ అన్నం తిన్నావు, అన్ని గనం తిన్నాం. వర్షిని చిట్టి పాన్ తింటున్నావు, బాగుందా? నువ్వేం తిన్నావు? నువ్వేం తిన్నావు? పానా? నాకొద్దు, నేను తినా. ఫైనల్గా అట్లా పాన్తోనైతే ఎండ్ చేసేసినాం. Thank you so much for watching my video. Thank you lot.